హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మన ఛానల్లో మరొక కొత్త రెసిపీ వచ్చేసి హెల్దీగా moonbiscuitsని ఏ విధంగా చేయాలో చూద్దామండి. వీటిని మనం chandamamabiscuits అని లేకపోతే చాందీ biscuits అని కూడా అంటారండి. వీటిని మనం బయట బండ్ల మీద క్యారీ biscuits, ఈ moonbiscuits అమ్ముతూ ఉంటారండి. మరియు బేకరీలో కూడా ఈ moonbiscuits దొరుకుతూ ఉంటాయి. మరియు చాలా రుచికరంగా ఉంటాయండి. నోట్లో వేసుకుంటే చాలండి, చాలా ఈజీగా కరిగిపోతాయి. కేవలం త్రీ ఇంగ్రీడియంట్స్తోనే ఈ biscuitsని చాలా ఈజీగా చేసుకోవచ్చు. సూపర్ క్రంచీగా, సాఫ్ట్గా బయట నుండి కొనుక్కొని తెచ్చుకునే వాటికంటే హండ్రెడ్ పర్సెంట్ వరకు టేస్టీగా ఉంటాయండి. ఈ moonbiscuitsని చాలా ఈజీగా చేసుకోవచ్చు. మరి టేస్టీగా ఉండే ఈ moonbiscuitsని ఇప్పుడు ఏ విధంగా చేయాలో చూసేద్దాం. moonbiscuits చేయడానికి ముందుగా ఒక రెండు కప్పుల వరకు గోధుమ పిండిని తీసుకున్నాను. మీరు కావాలనుకుంటే మైదా పిండినైనా తీసుకోవచ్చు. ఇలా రెండు కప్పుల వరకు గోధుమ పిండిని తీసుకున్న తర్వాత ఒక కప్పు వరకు చక్కెర పౌడర్ని తీసుకోండి. ఇలా చక్కెరని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఒక కప్పు వరకు చక్కెర పౌడర్ వేసుకోవాలి. ఇలా గోధుమ పిండిని చక్కెర పౌడర్ని ఇలా ఒక జల్లెల్లో వేసుకొని జల్లించుకోవాలండి. biscuits కొద్దిగా తీయగా ఉండడానికి మీరు కావాలనుకుంటే ఒక స్పూన్ వరకు చక్కెర పౌడర్ని ఎక్కువైనా తీసుకోవచ్చండి. ఇలా గోధుమ పిండిని షుగర్ పౌడర్ని జల్లించుకున్న తర్వాత ఒక త్రీ బై ఫోర్ కప్ వరకు నెయ్యిని తీసుకోవాలి. ఇలా రూమ్ టెంపరేచర్లో ఉన్న నెయ్యిని తీసుకోవాలండి. ఫ్రిడ్జ్లో ఉన్న నెయ్యిని వాడకూడదు, వేయకూడదు. బయట ఉన్న నెయ్యిని తీసుకోవాలి. ఇప్పుడు దీనిలో ఒక చిటికెడంత సాల్ట్ వేసుకోవాలి. ఈ నెయ్యికి బదులు మీరు బటర్ అయినా వేసుకోవచ్చండి. ఇలా నెయ్యిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఇలా వేళ్ళతో ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా రెండు రెండు స్పూన్లు నెయ్యి వేసుకుంటూ పిండిని మొత్తం నెయ్యితోనే కలుపుకోవాలండి. మనం తీసుకున్న నెయ్యి అనేది కరెక్ట్గా సరిపోతుంది. మీరు కావాలనుకుంటే బటర్ అయినా వేసుకోవచ్చు. మనం తీసుకున్న నెయ్యి అనేది పిండి కలపడానికి కరెక్ట్గా సరిపోతుందండి. మీరు కావాలనుకుంటే సగం వరకు బటర్, సగం వరకు నెయ్యి అయినా వేసుకొని కలుపుకోవచ్చు. పిండిని మరీ గట్టిగా కాకుండా మరీ సాఫ్ట్గా కాకుండా సెమీ సాఫ్ట్గా కలుపుకోండి. అప్పుడే biscuits అనేవి సాఫ్ట్గా క్రిస్పీగా చాలా బాగుంటాయండి. పిండిని మొత్తం ఈ విధంగా ఒకసారి కలుపుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ వరకు పక్కకు పెట్టుకోండి. ఒక ఫైవ్ మినిట్స్ వరకు నానితే ఇది biscuits అనేవి చాలా బాగుంటాయి. biscuitsని బేక్ చేయడానికి మనం ప్రీహీట్ చేసుకొని పెట్టుకోవాలండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఇలా ఒక పెద్ద కడాయి పెట్టుకొని ఇందులో ఏదైనా ఒక స్టాండ్ పెట్టుకోండి. మీరు కావాలనుకుంటే ఇసుక అయినా లేదా సాల్ట్ వేసుకొని దానిపైన ఒక స్టాండ్ పెట్టుకోండి.
స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ప్రీహీట్ చేసుకోవాలండి. ఇలా ప్రీహీట్ చేసుకుంటే biscuits అనేవి తొందరగా బేక్ అయిపోతాయి. ఇప్పుడు మనం biscuits ని ఏ విధంగా చేయాలో చూసేద్దాం. నేనైతే ఇలా ఒక ప్లేట్ మీదనే biscuits చేస్తున్నాను. మీరు కావాలనుకుంటే చపాతీ పీట మీద అయినా చేయొచ్చు. ఇప్పుడు మనం కలుపుకొని పెట్టుకున్న పిండిని తీసుకొని ఈ విధంగా కొద్దిగా చేతితో ప్రెస్ చేసినట్టు చేయండి. తర్వాత చపాతీ కర్రతో ఈ విధంగా పొడుగ్గా తాల్చుకోండి. ఎందుకంటే మనం ఇక్కడ హాఫ్ మూన్ biscuits చేస్తున్నాం కాబట్టి షేప్ అనేది కరెక్ట్గా వస్తుందండి. ఇలా కొంచెం పొడుగ్గా తాల్చుకుంటే ఈ విధంగా పొడుగ్గా తాల్చిన తర్వాత సైడ్లకి కరెక్ట్గా ప్రెస్ చేసుకోండి. క్రాక్స్ రాకుండా ఈ సైడ్లకి సర్వ్ చేసుకోండి. పిండిని మాత్రం ఒక హాఫ్ ఇంచు మందంతో తాల్చుకోండి. అప్పుడే biscuits అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు ఏదైనా గాజు గ్లాసు తీసుకొని ఈ విధంగా హాఫ్ మూన్ షేప్లో కట్ చేసుకోండి. గాజు గ్లాస్ అయితే మనకి ఈజీగా కనిపిస్తుందండి హాఫ్ మూన్ షేప్ అనేది. ఇప్పుడు ఈ విధంగా కట్ చేసుకున్న బిస్కెట్లన్నింటినీ కూడా ఏదైనా కేక్ ప్యాన్లో కానీ లేకపోతే స్టీల్ ప్లేట్లో కానీ ఏదైనా ప్లేట్లో కానీ పెట్టుకొని ఉంచుకోండి. అన్ని biscuits ని కూడా ఈ విధంగానే కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఈ విధంగా biscuits ని కట్ చేసుకొని పెట్టుకున్న తర్వాత మనం ప్రీహీట్ చేసుకొని పెట్టుకున్న ప్యాన్లోకి ఈ కేక్ ప్యాన్ని పెట్టుకోవాలి. ఈ విధంగా ప్రీహీట్ చేసుకొని పెట్టుకుంటే మనకి biscuits అనేవి తొందరగా బేక్ అయిపోతాయండి. ఇప్పుడు ఈ కేక్ ప్యాన్ని మనం ప్రీహీట్ చేసుకొని పెట్టుకున్న ప్యాన్లోకి పెట్టుకొని ఒక ట్వంటీ మినిట్స్ వరకు ఉంచుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ట్వంటీ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఉంచుకోవాలండి. బిస్కెట్లు అనేవి పర్ఫెక్ట్గా బేక్ అయిపోతాయి. టెన్ టు ట్వంటీ మినిట్స్ తర్వాత చూస్తే మనకి biscuits అనేవి కరెక్ట్గా బేక్ అయిపోయాయండి. మనకి biscuits బేక్ అయినవో కాలేదో చూడడానికి ఈజీగా కనిపిస్తుందండి. కలర్ అనేది మనకి ఈజీగా కనిపిస్తుంది. ఇలా ఒక స్పూన్తో బిస్కెట్ తీసుకొని చూడండి, చాలా ఈజీగా కనిపిస్తుంది. ఇలా బేక్ చేసుకొని పెట్టుకున్న biscuits ని అన్నిటినీ కూడా ఇలా స్పూన్తో ఒక్కొక్కటి తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. మిగతా biscuits ని కూడా ఈ విధంగానే కేక్ ప్యాన్లోకి పెట్టుకొని మళ్ళీ బేక్ చేసుకోవాలి. అన్ని biscuits ని కూడా ఈ విధంగానే బేక్ చేసుకోవాలండి. బేక్ చేయడం, biscuits చేయడం చాలా సింపుల్ ప్రాసెస్లో చేసుకోవచ్చండి. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చాయో నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మీ పిల్లలకి ఈ విధంగా చేసి పెట్టండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. ధన్యవాదములు.